Their life. He is none other than the director of B R Oxford College, Mister Narendra Garu.
ఉన్నాయి. దానికి ప్రూవ్ చేసిందల్లా అంటే సగర్వంగా చెప్పుకోవడానికి ఛాన్స్ ఒక మన బిఆర్ ఆక్స్ఫర్డ్కే దొరికిందని చెప్పగలచ్చు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ అందరు చెప్పినట్టు శ్యామ్ సిద్ధి విలాస్ ధారవాడలో సిఎస్సి బ్రాంచి, అంతకుముందు ఇయర్ ఎన్ఐటిలో పాండిచ్చేరిలో కార్తీక్ అనే అబ్బాయి, ఈ సంవత్సరం మన ఆక్స్ఫర్డ్ స్టూడెంట్ విష్ణుప్రియ అనే student ninety nine point zero eight percentile. ఇవన్నీ కూడా ఏ లాటరీ వేస్తేనో ఏ ఒక్క సంవత్సరం వచ్చిన రిజల్ట్ కాదండి. చాలామందికి గుంటూరు, విజయవాడ వెళ్తే, హైదరాబాద్ వెళ్తే స్టూడెంట్ డెవలప్ అవుతాడు, కమ్యూనికేషన్ పెరిగిద్ది, రేపొద్దున ఇంజనీరింగ్కి వెళ్తే ఇబ్బంది లేదని చాలామంది ఆలోచనలో ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా కమ్యూనికేషన్ పెరిగేది ఏముండదండి. ఇంటర్మీడియట్లో స్టాండర్డ్స్ చూడండి, సీక్వెన్స్ చూడండి, ఒక ఆర్డర్ చూడండి. సో ఇవన్నీ మీరు ఆలోచించుకొని ఇప్పటిదాకా మీరు ఎలా అయితే ఆదరించున్నారో అదేవిధంగా ఇన్ని క్యాంపస్లు ఉన్నా కూడా, ఇంతమంది ఉన్నా కూడా, ఏ వంద మందినో రెండు వందల మందిని తీసుకొని మెయింటైన్ చేయటం వేరు. పద్నాలుగు వందల మంది పిల్లలు ఉండి, మంచి టీం ఉండి, స్టాఫ్ ఉండి, అకాడమిక్ షెడ్యూల్ నడుపుతూ మూడు క్యాంపస్ల్లో ముగ్గురు ప్రిన్సిపాల్స్ని పెట్టుకొని, ఒక డీన్ను పెట్టుకొని, ఎవరి వీక్ అకాడమిక్ షెడ్యూల్ ప్రకారము ఎగ్జామ్స్ పెట్టుకుంటూ, ఆ రిజల్ట్ని అనాలిసిస్ చేసుకుంటూ, నార్మల్ స్టూడెంట్ని టాప్ స్టూడెంట్ని మొత్తాన్ని కవర్ చేసుకుంటూ, టాప్ టెన్ కాలేజెస్లో ఇంజనీరింగ్ కాలేజీలో అది సెస్రా కానీ, ఎస్ఆర్ఎం కానీ, విట్ కానీ, గుంటూరు విజయవాడ సరౌండింగ్లో ఎంతో మందికి ఎవరి ఇయర్ ఒక ఆర్డర్ ప్రకారం టెన్ థౌజండ్ లోపల, ట్వంటీ థౌజండ్ లోపల నెంబర్ ఆఫ్ సీట్లు రావడం జరుగుతుంది. దీని అంతటికీ కారణం మా స్టాఫ్ అండ్ మేనేజ్మెంట్ సపోర్ట్ ఉండబట్టే. కందుకూరులో ఆ రేంజ్ స్టాఫ్ ఉంటారని చాలా మంది డౌట్ ఉందండి. దానికి ఏ విధంగా కూడా మీరు ఇంకొక ఆలోచన తీసుకోవాల్సిన అవసరం లేదు. దానికి నిదర్శనం గత రెండు మూడు సంవత్సరాల నుంచి మాకు వచ్చిన రిజల్టే.
మేము ఇదే స్టూడెంట్కి లాంగ్ టర్మ్ కానీ ఇచ్చి, అంటే ఒక వన్ ఇయర్ లాంగ్ టర్మ్ తీసుకుంటే ఇదే స్టూడెంట్ చేత మేము కూడా ఇంకొక పర్సంటేజ్ తెచ్చుకోవచ్చు, హండ్రెడ్కి కూడా రీచ్ అవ్వచ్చు. స్టూడెంట్ కెరీర్ని ఆలోచించుకొని ఇంటర్మీడియట్ చదువుతూనే ఆ స్టూడెంట్కి మంచి ర్యాంకు తేవడం ఎలా అని ఆలోచించుకొని మేము ముందుకు పోవడం జరుగుతుంది. మా కాడ ఉన్న స్టాఫ్ మీరు అందరూ చెక్ చేసుకోవచ్చు. ఏ ఇయర్కి ఆ ఇయర్ మారే స్టాఫ్ కాదు, కంటిన్యూషన్ దాదాపు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్న స్టాఫ్ నెంబర్ ఆఫ్ చాలా మంది ఉన్నారు. దయచేసి పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఆలోచించుకోండి. ఇందాక సార్ చెప్పినట్టు ఏ స్టూడెంట్ ఎక్కడ ప్రాబ్లం ఉన్నాడో పర్సనల్గా మాట్లాడటం, తను ఏ విధంగా సఫర్ అవుతున్నాడో తెలుసుకొని మీకు కమ్యూనికేట్ చేయటం, ఇవన్నీ మేము కోఆర్డినేషన్ చేసుకొని చేయగలుగుతున్నాము. మీరు కూడా మీకు తెలియని కాదు, మీ ముందు మేము ఎప్పుడు తిరుగుతూ ఉంటాము. డైరెక్ట్గా మీరు మాతో మాట్లాడడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. అదే మీరు వెళ్ళిన క్యాంపస్లో మీ బాబుని కలవడానికైనా, ప్రిన్సిపాల్ని కలవడానికైనా, స్టాఫ్ని కలవడానికైనా వన్ డే పడుతుంది. ఇక్కడ డైరెక్ట్గా స్టాఫ్ అవైలబిలిటీ ఉంటారు, అదే స్టాండర్డ్ స్టాఫ్ ఉన్నారు. మీరు అన్నీ ఆలోచించుకోండి. అంటే ఈ సమయము ఫేర్వెల్ పార్టీ జరుగుతుంది, మీ ఈవెంట్స్ జరుగుతుంటాయి స్టూడెంట్స్వి, అవి చూసుకోవడానికి వచ్చి ఉంటారు. అట్ the same time ఒక్క నిమిషం కూడా మన గురించి ఆలోచించుకొని ఒక సంవత్సరం కాకుండా గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి వచ్చిన రిజల్ట్ చెక్ చేసుకొని మన seventy percent above twenty six నెంబర్స్కి వచ్చింది. ట్వంటీ సిక్స్ నెంబర్స్కి ఒక బ్రాంచ్ నుంచి రావడం అనేది ఒకసారి ఆలోచించుకోండి. కందుకూరు మారుమూల ప్రాంతంలో విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి ఉన్న ఒకరిద్దరిని కాకుండా ఇంకో పది మందిని తయారు చేసుకొని ఎవరి ఇయర్ రిజల్ట్ తేవడం అనేది ఎంత శ్రమతో కూడుకుందో ఒకసారి ఆలోచించుకోండి పేరెంట్స్. సగర్వంగా చెప్తున్నాము, మీరు ఏ ఏ స్టూడెంట్ని ఇచ్చినా, ఏ రేంజ్ స్టూడెంట్స్ ఇచ్చినా దానికి తగ్గ న్యాయం చేయడానికి అవైలబిలిటీ ఉన్న మేనేజ్మెంటు నిరంతరం పర్యవేక్షించుకుంటూ మేమే వర్కర్స్ని, మేమే ఓనర్స్గా పనిచేస్తూ మీ స్టూడెంట్కి అందరికి కూడా మంచి భవిష్యత్తు ఇస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ క్లో ఇంతలో ముగిస్తున్నాను.
Please subscribe RAHULNEWS. RAHULNEWS చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe.